అయినా ఇద్దరు ఒకేసారి ప్రపోజ్ చేయడం ఏంటి?
సడన్ గా వచ్చి చెప్పేసరికి ఏం అర్థం కాలేదు. తర్వాత ఆలోచించాను, తప్పే ఉంది. దీన్ని ఇష్యూగా ఫీల్ అయ్యి పొసెసివ్ గాను ఈగో కింద తీసేసుకుని వాళ్ళు వాళ్ళు గొడవ పడకుండా జెన్యున్ గా అనిపించింది చెప్పారు. వాళ్ళు ఫ్రెండ్షిప్ కి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో నా మీద ఉన్న లవ్ కి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వడం నాకు చాలా నచ్చింది. ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉంటారు ఉషా, కానీ అర్థం చేసుకున్న వాళ్ళు దొరకడం చాలా కష్టం. ఆ విషయంలో వాళ్ళిద్దరూ the best.
ఇంతకీ నువ్వెవరిని లవ్ చేస్తున్నావు?
అమ్మిచ్చిరమ్మంది. ఏమైంది మహా?
డాడీ వాళ్ళ గురించి నీకు తెలిసిందే కదా వాసు, టూ డేస్లో కాన్సర్ట్. నేను మ్యూజిక్ ట్రూప్కి వెళ్ళడం వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు దాకా ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు కాన్సర్ట్ పర్ఫార్మెన్స్ అంటే డెఫినెట్గా తెలిసిపోతుంది. ఎలా రియాక్ట్ అవుతారో అని చాలా టెన్షన్గా ఉంది. ఈ టెన్షన్లో నా మైండ్ అసలు పాడడం మీదకి వెళ్ళట్లేదు. నా కల నిజమవడానికి నాకు వచ్చిన ఫస్ట్ ఆపర్చునిటీ ఇది. రేస్లో పరిగెత్తుకుంటూ వచ్చి ఫినిష్ లైన్ ముందు ఆగిపోయినట్టుంది నా సిచ్యువేషన్.
ఒక్క నిమిషం. నా మాయ, నేను వాసుని.
ఆ వాసు, ఒకసారి మాకే వాసు.
మాయ మాట్లాడు.
Hello daddy.
ఎంతో ఆలోచించి ఉంటే తప్ప వాసు అంతలా మాట్లాడు. I think is right. Daddy cricket అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వచ్చిందంటే అన్ని పనులు మానేసుకొని టీవీ ముందు సెటిల్ అయిపోతాను. ఆ క్రికెట్ ఎలాగో నీకు మ్యూజిక్ ఎలాగా. గో అహెడ్ నాన్న,
Thanks dad.
Good luck.
ఇంకెప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లోనూ ఎక్కడ నువ్వు ఆగిపోకూడదు. ఆల్ the best. కాన్సర్ట్లో కలుద్దాం. బాయ్.
అభి అంటే నాకు చాలా ఇష్టం. తనతో ట్రావెల్ చేసింది కొద్ది రోజులే అయినా ఎప్పటికీ మర్చిపోలేను. It's something special. ఎందుకంటే బేసిక్గా ఏ రిలేషన్షిప్ అయినా నెక్స్ట్ ఏంటి అని ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. బట్ నాకు అభితో ఉన్న relationship without any expectation, it's pure. మళ్ళీ అందరిలాగా అది లవ్ అనో లేక పెళ్లి చేసుకుంటే బాగున్నానో ఆలోచనతోనో దాన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. పైగా తనతో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మా మధ్య ఉన్నది లవ్ అని నాకెప్పుడూ అనిపించలేదు. ఇక పెళ్ళంటావా, it's totally different. Caring, sincere, ఇంట్లో వాళ్ళ హ్యాపీనెస్, ఇలా చాలా ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయని కాదు, ఇవన్నీ నీలో ఉన్నాయని నాకు అనిపించింది. బాగా ఆలోచించాను Vasu, you are my right choice. తొందరలోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం.
ఏమైందిరా? ఏంట్రా
మహా ఓకే ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తొందరలోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం ఉంది. చాలా హ్యాపీరా.
వీడి ఫేస్ చూడరా అలా వెలిగిపోతుందో. నీ అబ్బా హ్యాపీ ఫగిరా.
బాబాయ్ సారీరా, మనం మళ్ళీ కూర్చుందాం.
రే వాసు, రే రే వాసు,
మహా పది నిమిషాల్లో అక్కడ ఉంటా. ఏంట్రా?
వాడేంట్రా వాడి గురించి పార్టీ ప్లాన్ చేస్తే వాడే వెళ్ళిపోయాడు.
రే
సరేరా ఏమన్నా సరా, మళ్ళీ హ్యాండ్ ఇచ్చాడా?
సరదా టైం
అబ్బా ఏంట్రా వీడు చేంజ్ ఎవరు?
అమ్మగారు చనిపోయిన రోజున వాసు గారు రాకపోవడం ఏంటి బాబు?
హాయ్ రా. నిన్న మహా వాళ్ళ పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీ రా. అదే మంచి టైం అని వాళ్ళ ఇంట్లో మా విషయం చెప్పేశాం. అందరూ చాలా హ్యాపీ బాబాయ్. ఏమైందిరా, ఎందుకు ఇలా ఉన్నారు
నిన్న మహా వాళ్ళ పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీ మాత్రమేనా బాబాయ్?
మరి? సారీ రాబీ, మర్చిపోయాను. నువ్వన్నా గుర్తు చేయొచ్చుగా.
అలవాట్లేదు కదా ఎప్పుడు గుర్తు చేయటం. కొన్న ఎప్పటికీ మారనుకున్నాను.
నిజంగానే మర్చిపోయాను రా, సారీరా. మహా వాళ్ళ ఇంట్లో మా గురించి మాట్లాడటానికి అదే రైట్ టైం అనిపించి వెళ్ళాల్సి వచ్చిందిరా.
హే ఆపరాని మహాభారతం, ఏదో ప్రపంచంలో ఒక్కడే భ్రమించినట్టు.
Satish, mind your words.
Mind లో ఉన్న వర్డ్సేరా. వాళ్ళలాగా సైలెంట్ ఉంటున్నా నాకు చేత కాదు. ఏదో అమ్మాయి రాగానే ఫ్రెండ్స్ పక్కన పెడితే చీప్ మెంటాలిటీ నీకు వచ్చేసింది.
వీడి గురించి నాకు అనవసరం రా, నేనేంటో నీకు తెలుసుగా.
చేస్తున్నావా?
నువ్వు కూడా ఏంట్రా చిన్న విషయానికి?
చిన్న విషయమా? ఈ చిన్న విషయం కదా మన ఫ్రెండ్స్ చేసింది.
బాబాయ్ వదిలేండి బాబాయ్, ఇది ఎక్కడికో లేట్ ఉంది, ప్లీజ్.
అవునరా, నేను వెళ్ళి బీర్ తీసుకురావాలా? తీసుకురారా. వాసు గారికి పెళ్లి సెట్ అయిందిగా, అందరం సెలబ్రేట్ చేసుకుందాం.
సరేరా, రేపటి నుంచి ఓ వారం రోజులు పడతాను, కలవను, మాట్లాడను, మీతోనే ఉంటాను, ఓకేనా?
నేనేం మాడుతున్నా, నువ్వేం మాడుతున్నావురా? మా నీకు ఇంపార్టెంటే కాదంటలేదు, కానీ తనకన్నా ముందు నుంచి ఉన్నారా మే నీతో. సడన్గా నువ్వు తప్పుకున్నట్టు మేము తప్పుకోలేం.
అంటే
నువ్వు ఇంతకు ముందు ఎలా ఉన్నావో ఇప్పుడు అలా లేవు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం.
బాబాయ్ వదిలేరా.
ఏంట్రా వదిలేది? నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది.
నేను అదే అంటున్నాను రా, నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది. నేను తను లవ్ చేస్తున్నాను, కలిసి బ్రతకాలనుకుంటున్నాం. టైం స్పెండ్ చేస్తే తప్పేంటి? రేపు మీ లైఫ్లోకి ఒక అమ్మాయి వస్తే అప్పుడు అర్థం అవుతుంది, మీరు నాలాగే ఉంటారా.
ప్రపంచంలో ఏదైనా ఫ్రెండ్షిప్ తర్వాత నేను అనుకున్నాను, ఎంత ఫ్రెండ్ అయినా వాడి లైఫ్లో ఒక అమ్మాయి వచ్చేంత వరకే అని నువ్వు అంటున్నావు, అంతేనా?
బీ ప్రాక్టికల్ రా, దేనికన్నా లిమిట్ ఉంటుంది. గీతలు గీసి నువ్వు ఇలాగే ఉండాలనే రైట్ ఎవరికి ఎవడి మీద లేదు. ఎవరి లైఫ్ ఆడిది బాబాయ్, నా లైఫ్ నాది. నాకు నచ్చినట్టు నేను ఉందాం అనుకుంటున్నాను.
నీ లైఫ్ నీకున్నప్పుడు మరి నా లైఫ్ నాకు ఉంటుందిగా.
అభి, అరే.